ఆపదలో ఆదుకున్నవాడే దేవుడు, ఆపదలో అభయహస్తం అందించిన వాడే స్నేహితుడు. ఇది మాటల్లో కాకుండా చేతల్లో చూపించింది మన దేశం. ఆఫ్ఘనిస్తాన్ ఒక తీవ్రవాద దేశమని ప్రపంచ దేశాలన్నీ పక్కన పెడితే మన దేశం రెండు వందల సంవత్సరాలుగా దాంతో స్నేహం కొనసాగిస్తూ వస్తుంది. అమెరికా ఆఫ్ఘనిస్తాన్ని చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి అనుకుని ఆ దేశంలో తన సైనిక స్థావరాలు ఏర్పాటు చేసి ఇరవై సంవత్సరాలుగా పాకులాడింది. వర్కౌట్ కాక రాత్రికి రాత్రే చెక్కేశారు. అదేవిధంగా అంతకుముందు రష్యా ఏకంగా ఆఫ్ఘనిస్తాన్పై దాడి చేసింది. పెద్ద యుద్ధమే జరిగింది. ఇరవై లక్షల మంది ఆఫ్ఘనిస్తాన్లో జనం చనిపోయారు. అయినా అది తగ్గలేదు, రష్యా నెగ్గలేదు. గమ్మున రష్యా తోక ముడుచుకుని వెళ్ళిపోయింది. చైనా తన డబ్బును అప్పు రూపంగా ఇచ్చి వీళ్ళను వశపరుచుకోవాలి అని చూసింది. అది వర్కౌట్ కాక వాళ్ళు వెళ్ళిపోయారు. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్లను పావుగా ఉపయోగించి మన దేశంపైకి ఉసిగొల్పాలి అని పన్నాగం పన్నింది. ఫలించక సైలెంట్ అయిపోయింది. ఐక్యరాజ్య సమితి అయితే అసలు ఆఫ్ఘనిస్తాన్కి ఎటువంటి సహాయం ఏ దేశం చేయకూడదని కండిషన్స్ పెట్టింది. కానీ మనకు ఆఫ్ఘనిస్తాన్కి రెండు వందల సంవత్సరాలుగా ఒక సాంస్కృతిక సంబంధం ఉంది. అందుకే ఐక్యరాజ్య సమితిని లెక్క చేయకుండా మనం అప్పటి నుండి ఇప్పటిదాకా సహాయం చేస్తూనే వస్తున్నాము, అండగా నిలుస్తూనే ఉన్నాము. మనకు ఆఫ్ఘనిస్తాన్కి మధ్య బంధం ఏమిటి అంటే, అదే చారిత్రక బంధం ఏమిటి అంటే, భారతంలో గాంధార దేశమని మనం విన్నాం. అదే ఆఫ్ఘనిస్తాన్లోని కాందహార్ అలా ఉంది. అలాగే కాకుండా ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్ మన అఖండ భారతదేశంలో ఒక భాగం కూడా. బ్రిటిష్ వాళ్ళు వచ్చి విభజించి నాశనం చేసి వెళ్ళిపోయారు. అంతే తప్పిస్తే నిజం చెప్పాలంటే మన దేశంలో ఆఫ్ఘనిస్తాన్ ఒక భాగం. మన దేశం ఆఫ్ఘనిస్తాన్లో స్కూళ్ళు కట్టించింది, హాస్పిటల్స్ కట్టించింది, ఎన్నో ప్రభుత్వ భవనాలు కట్టించింది, రోడ్లు వేయించింది. అదేవిధంగా అక్కడి లోక్సభ భవనం కూడా మనం కట్టించిందే. అలాగే ప్రాజెక్టులు, డ్యా డ్యాములు ఎన్నో కట్టించింది. ఇదే కాకుండా మొదటి నుండి ప్రతిరోజు కొన్ని వేల టన్నుల గోధుమలు అక్కడి జనానికి మనం ఇక్కడి నుంచి ఉచితంగా పంపుతున్నాం. దీంతో ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం అనే కాదు, అక్కడి ప్రజల్లో కూడా వాళ్ళ మనసులో మన భారతదేశం అంటే వాళ్ళు గూడు కట్టుకుని పూజిస్తున్నారు. అంతెందుకు, మొన్నటికి మొన్న ఆఫ్ఘనిస్తాన్లో ప్రళయ భూకంపం వస్తే ప్రపంచ దేశాలన్నీ చూసి చూడనట్టు గమ్మున ఉంటే మనం వెళ్ళి ఆదుకున్నాము, అభయహస్తం అందించాము, తోడుగా నిలిచాము. దీంతో వాళ్ళకు పూర్తిగా మాకు ప్రపంచ దేశాల్లో నమ్మదగ్గ దేశం, మేము నమ్మే దేశం ఒక్క భారత్ మాత్రమే అని పబ్లిక్గా తేల్చి చెబుతోంది అక్కడి ప్రభుత్వం. నిన్న అక్కడి విదేశాంగ మంత్రిని రప్పించుకుని మన దేశానికి అనేక రహస్య ఒప్పందాలు ఎన్నో చేసుకున్నాం. అంతేకాకుండా ముప్పై అంబులెన్స్లు, అలాగే స్కానింగ్ తీసే పరికరాలు, ఇలా ఎన్నో అన్ని ఉచితంగా ఆయనకిచ్చి పంపించాం. నిజంగా మీకు చెప్తే నమ్మకు, ఆఫ్ఘనిస్తాన్కి ఎవరు వెళ్ళినా అక్కడ సైనికులు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. కానీ హిందుస్థాన్ అని చెప్పి చూడండి, వాళ్ళు చేతులు ఎత్తి దండం పెడతారు. ఆఫ్ఘనిస్తాన్లోని పిల్లలు మన జాతీయ జెండాను చేత పట్టుకుని జై భారత్, జై హిందుస్థాన్ అంటూ ఉంటే నిజంగా అది చూడాలంటే కూడా మన కనులు చాలవు. అదేవిధంగా అక్కడి మహిళలు వాళ్ళ మిద్దె ఎక్కి పైన జాతీయ జెండాలు, అదే మన జాతీయ జెండాలు కట్టి జై హిందుస్థాన్ అంటూ ఉంటే ఇంతకంటే మించిన ఆనందం ఇంకోటి ఉందా? ఇది కేవలం మన దేశ గొప్పతనం, ఇది కేవలం మన దేశ ఉదారత్వం, ఇది కేవలం మన దేశ ప్రేమ, అభిమానం, మోడీ దౌత్యం, మోడీ యుద్ధ నీతి, మోడీ రాజనీతి. ఇవన్నీ చూసి పాకిస్తాన్ కడుపు మండి ఆఫ్ఘనిస్తాన్పై బాంబులు వేసింది. దీంతో వాళ్ళు తిప్పి కొట్టారు కూడా. ఇప్పుడు పెద్ద రణరంగమే జరుగుతుంది వాళ్ళ మధ్య. నిజంగా ఆఫ్ఘనిస్తాన్ ప్రజలు మన మీద చూపిస్తున్న అభిమానం, మనకున్న గౌరవం చూస్తుంటే నిజంగా మనస్ఫూర్తిగా జై భారత్, జై మోడీ అని.